నమస్కారం, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త EPFO ఖాతాదారులకు అదిరిపోయే good news. Employees provident fund organisation చందాదారులు తమ ప్రొవిడెంట్ ఫండ్ డబ్బును స్వయంచాలక ప్రక్రియ ద్వారా ఉపసంహరించుకోవడానికి స్వీయ ఆమోదం విధానాన్ని ప్రవేశపెట్టాలని ఆలోచిస్తుంది. అంటే మీరు PF విత్డ్రాను మీరే ఆమోదించుకోవచ్చు. ఇదివరకు PF సంస్థ అప్రూవల్ వచ్చే వరకు ఆగాల్సి ఉండేది. అప్పుడు మన అకౌంట్లో డబ్బులు జమ అయ్యేవి. ఇప్పుడు ఎంప్లాయీ తన PF డబ్బుల కోసం దరఖాస్తు చేసుకున్న తర్వాత తనే స్వయంగా ఆమోదించుకునే సదుపాయం రానుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో ఈ విధానం అందుబాటులోకి వస్తుందని the financial express నివేదించింది. ప్రస్తుతం PF నిధులను ఉపసంహరించుకోవడంలో చెక్, ఇతర వివరాలు, సబ్స్క్రైబర్లు ఫారంలను సమర్పించి ఆమోదాల కోసం వేచి ఉండాలి. ఈ కొత్త విధానం అందుబాటులోకి వస్తే ఉద్యోగి తనే ఆమోదం చేసుకోవచ్చు. ప్రక్రియను చాలా వేగంగా, అవాంతరాలు లేకుండా చేస్తుంది. ఈ సిస్టమ్ అప్గ్రేడెడ్ టెక్నాలజీ ప్లాట్ఫామ్లోని పనిచేస్తుందని, మార్చి 2025 నాటికి సిద్ధమవుతుందని అధికారిక వర్గాలు ఉటంకిస్తూ నివేదిక తెలిపింది. చందాదారులు విద్య లేదా వివాహం కోసం PF నిధుల్లో 50% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. హోమ్ లోన్ రీపేమెంట్ కోసం ఉపసంహరణ పరిమితి 90% వద్ద వరకు ఉంటుంది. EPFO ప్రస్తుతం దాని IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అప్గ్రేడ్ చేస్తుంది. ఇది సభ్యులు సుదీర్ఘమైన మాన్యువల్ ఆమోద ప్రక్రియను దాటివేయడానికి అనుమతిస్తుంది. ఈ అప్గ్రేడ్లోని భాగంగా చందాదారులు త్వరలోనే PF అధికారులచే ఇప్పటికే ఉన్న మాన్యువల్ చెక్ల ద్వారా ప్రాసెస్ చేసిన క్లెయిమ్ల మొత్తాన్ని కలిగి ఉండేలా EPFOకి లింక్ చేయబడి డిజిటల్ వ్యాలెట్లను ప్రవేశపెట్టవచ్చని కూడా నివేదికలు వెల్లడించాయి. ఈ ఫీచర్ పరిశీలనలో ఉంది. అయితే దీనిని ఖరారు చేయడానికి ముందు భారతీయ రిజర్వ్ బ్యాంకుతో తదుపరి సంప్రదింపులు అవసరం. FY24 చివరికి నాటికి EPFO మొత్తం కార్పస్ 24.75 లక్షల కోట్లు. ఈ మొత్తంలో దాదాపు 63% ప్రభుత్వ సెక్యూరిటీలు, కార్పొరేట్ బాండ్లు, ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్తో సహా ఆర్థిక సాధనాల్లో పెట్టుబడి ఉంది. EPFO ఇప్పటికే 1 లక్ష వరకు ముందస్తు క్లెయిమ్ల కోసం ఆటో మోడ్ ప్రాసెసింగ్ను ప్రవేశపెట్టింది. ఈ ఒక్క మార్పు వల్ల 40% క్లెయిమ్లు మాన్యువల్ జోక్యం లేకుండా స్వయం చాలకంగా ప్రాసెస్ అవుతాయి. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్తో మాట్లాడిన కార్మిక మంత్రి మాన్సుఖ్ మాండవీయ PF విత్డ్రాలను వీలైనంత సులభతరం చేయడమే లక్ష్యమని అన్నారు. భవిష్యత్తులో చందాదారులు తమ PF డబ్బులను ATMల ద్వారా విత్డ్రా చేసుకునేందుకు వీలు కల్పించే ఆలోచనలో ఉందని ఆయన అన్నారు. Thank you for watching this video.